Hello everyone, welcome back to my YouTube channel wonder with Akanksha. ఈరోజు అయితే నేను మీకు నా స్పెషల్ డిష్ చూపించబోతున్నాను. యాక్చువల్లీ మీకు అందరికీ Maggie తెలిసే ఉంటుంది. 1 minute. So మీ అందరికీ Maggie నార్మల్గా ఎలా చేయాలో తెలుసు కదా. సో ఇందులో దీని గురించి మీకు అందరికీ తెలిసిన విషయం ఒకటి ఏంటంటే, ఇందులో క్యాన్సర్కి కారణమయ్యే ingredients ఏవో ఉన్నాయని చెప్పి అప్పుడు కొద్ది రోజులు బ్యాన్ చేస్తున్నారు. తర్వాత మళ్ళీ ఏమైందో తెలీదు. ఆ తర్వాత కొద్ది రోజులకి మళ్ళీ Maggie మార్కెట్లోకి వచ్చింది. సో దీనివల్ల మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇందులో ఉంటుంది కదా మసాలా, ఆ మసాలా యూజ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే మన హెల్త్కి చాలా డ్యామేజ్ అవుతుంది. సో అందుకోసమని నేను ఇప్పుడు ఇందులో వేసే మసాలాని నా ఓన్గా నేను ప్రిపేర్ చేసుకుంటున్నా. సో సేమ్ ఇలాంటి మసాలాని నేను ప్రిపేర్ చేస్తున్నాను అని చెప్పట్లేదు. నేను దీనికి ఆల్టర్నేటివ్గా కొరియన్ స్టైల్లో చేస్తున్న మసాలా. ఒకసారి ఈ వీడియో మీరు చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. యాక్చువల్గా చెప్పాలంటే టేస్ట్ అయితే నాకు ఈ Maggie లో ఉండే మసాలా కన్నా నేను ప్రిపేర్ చేసుకునే మసాలానే చాలా నచ్చుతుంది. అండ్ ఇందులోకి కొరియన్ స్టైల్ kimchi కూడా యాడ్ చేస్తున్నాను. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసేసేయండి. సో ఫస్ట్ అయితే సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే నేను ఇందులోకి వాటర్ యాడ్ చేసేసుకుంటున్నా. సో నేను ఆల్మోస్ట్ 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తాను ఇందులో. సో ఇప్పుడైతే నేను వెజిటేబుల్స్ ఏం వేయను ఎక్కువ, జస్ట్ క్యారెట్ క్యాప్సికమ్ మాత్రమే నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. మీరు వద్దు అనుకుంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు. క్యారెట్ అనేది హెల్త్కి చాలా మంచిది కాబట్టి నేను ఇందులో క్యారెట్ క్యాప్సికమ్ యాడ్ చేస్తున్నా. సో ఇందులో క్యాప్సికమ్ ఎందుకు యాడ్ చేస్తున్నా అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట క్యాప్సికమ్, నాకు ఫేవరెట్ వెజిటేబుల్ కూడా చెప్పాలంటే. సో అందుకని నేను ఇందులోకి క్యారెట్ క్యాప్సికమ్ మాత్రం యాడ్ చేసేసాను. సో ఇది కొద్దిసేపు బాయిల్ అవ్వాలి. ఇది కొద్దిసేపు బాయిల్ అయిన తర్వాత ఇందులోకి మనం నూడిల్స్ వేసేసుకోవాలి. సో అంతలోపు మనము సోయా సాస్తో మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కదా, అది ఇప్పుడు మీకు చూపించేస్తాను. సో ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా గార్లిక్ యాడ్ చేస్తున్నా. ఇందులోకి ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసేస్తున్నా. అండ్ ఇప్పుడు ఇందులోకి కొద్దిగా red chilli flakes వేసుకోవాలి. మీరు బయట అయినా కొనుక్కోండి లేదా ఇంట్లో అయినా ప్రిపేర్ చేసుకోండి. నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న రెడ్ చిల్లీ ఫ్లేక్స్ పౌడర్ వేస్తున్నా, కొద్దిగానే యాడ్ చేసేసుకోండి. అండ్ ఇందులోకి కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. మీరు వద్దు అనుకుంటే దీన్ని వేసుకోవద్దు, నేనైతే జస్ట్ కొద్దిగా యాడ్ చేసేసుకోవాలి. అండ్ కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి ఇందులోకి. కొంచెం సాల్ట్ ఎక్కువైనా సాల్ట్గా అయిపోతుంది, సో చూసి వేసుకోండి. చూస్తున్నారు కదా, ఇదైతే స్టిర్ ఫ్రైడ్ kimchi. ఇది అమెజాన్లో అవైలబుల్గా ఉంది. ఇది వైట్ రైస్తో కూడా తినొచ్చు, బట్ నేను నూడిల్స్ యాడ్ చేస్తాను అనమాట, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. అండ్ ఇది ఏం చేస్తారంటే ఇందులో ఫెర్మెంటెడ్ క్యాబేజ్ ఉంటుంది. ఇది తినడం వల్ల ఏమవుతుందంటే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అనమాట. వెయిట్ లాస్లో ఇది మీకు చాలా హెల్ప్ చేస్తుంది. సో అందుకోసం నేను ఇది తెప్పించుకున్నాను. అంటే ఇది హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిది. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే హై బ్లడ్ ప్రెషర్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఇది తినకూడదు అనమాట. సో ఇదైతే నేను ఇందులోకి యాడ్ చేస్తాను. మిషన్ అయితే నేను ఈ బాక్స్లో స్టోర్ చేసేసుకున్నాను. మళ్ళీ అది ఓపెన్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే అంత పడిపోతుందని చెప్పి ఈ బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు kimchi ని ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను, వచ్చేయండి. సో చూస్తున్నారు కదా, జస్ట్ ఒకే ఒక స్పూన్ యాడ్ చేయాలి అంతే. ఒక స్పూన్ యాడ్ చేసేసి ఇది బాగా బాయిల్ చేసేయాలి. సో ఫైనల్లీ మన Maggie అయితే కొరియన్ స్టైల్లో రెడీ అయిపోయింది. సో ఇది తినడం వల్ల ఏమవుతుందంటే మనకి అంత హెల్త్ ఇష్యూస్ ఏం రావు. యాక్చువల్గా చెప్పాలంటే నూడిల్స్ కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా చేసుకొని ఈ మసాలా ట్రై చేశారంటే అసలు హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు అనమాట. So thanks for watching my video, thanks for your time. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching my video. Thanks for your time.